హలో అండి, మా ఇంటి వంటశాలకు స్వాగతం. ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్ చేయాలంటే త్వరగా గుర్తుకొచ్చేది borugulu. బొరుగుల్ని ఎలా తిరువతేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బాండ్లీలోకి ఒక స్పూను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. ఈ పచ్చిమిరపకాయలని ఇట్లా వేయించుకొని కొంచెం ఉప్పు నిమ్మకాయ పిండుకొని బొరుగుల్లో నంచుకొని తింటే బాగుంటాయి. ఇవి ఇట్లా కొంచెం వేగిన తర్వాత దీన్ని పక్కకు తీసేసి ఇప్పుడు అదే బాండ్లీలోకి ఒక పిడికెడు శనక్కాయ విత్తనాలు వేసుకుంటున్నాను. ఈ శనక్కాయ విత్తనాలు వేగేలోపు ఎల్లిపాయ కారంని రెడీ చేసుకుంటాను. ఇక్కడ రోట్లకి ఒక ఆరు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇది ఇట్లా వేసుకున్నాక దీన్ని బాగా ముద్దలాగా దంచుకోవాలి. ఈలోపు శనక్కాయ విత్తనాలు కూడా ఏగిపోయి ఉంటాయి కాబట్టి దీంట్లోకి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, ఒక పిడికెడు పప్పులు వేసుకోవాలి. ఇవన్నీ ఒక నిమిషం పాటు వేయించుకొని దీంట్లోకి ముందుగానే దంచి పెట్టుకున్న ఎల్లిపాయ కారంని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ ఎల్లిపాయి పసుపు వేగే వరకు వేయించుకోవాలి. ఇది ఇట్లా ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత దీంట్లోకి బొరుగులేసి కలిపేసుకోవడమే. బొరుగులు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు దీన్ని బాగా కలుపుకొని వేయించుకుంటే borugulu కొంచెం క్రిస్పీగా తయారవుతాయి. అంతేనండి, ఈజీగా ఈవినింగ్ టైంలో స్నాక్ క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఈ పచ్చిమిరపకాయలు వేయించి పెట్టుకున్నాం కదా, దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని పైన ఒక కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి. వీటిని ఇట్లా బాగా కలిపేసుకొని బొరుగుల్లోకి ఆనియన్ను ఈ పచ్చిమిరపకాయలతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. క్రిస్పీగా స్పైసీగా ఈ బొరుగుల్ని ఈవినింగ్ టైం సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.